శ్రీరామ జయం, శ్రీరామ జయం. శ్రీ హనుమాన్ చాలీసా. శ్రీ హనుమాను గురు దేవు చరణములు ఇహ పర సాధక శరణములు. బుద్ధిహీనతను కల్గిన తనువులు బుద్బుధములని తెలుపు సత్యములు. శ్రీ హనుమాను గురు దేవు చరణములు ఇహ పర సాధక చరణములు. జయ హనుమంత జ్ఞాన గుణ పండిత జయ పండిత త్రిలోక పూజిత శ్రీరామదూత అతులిత బలధామ అంజని పుత్ర పవన సుతనామ ఉదయ భానుని మధుర ఫలమణి భావన లీలామృతమున గ్రోలిన కాంచన వర్ణ విరాజిత వేష కుండల మండిత కుంజిత కేశ శ్రీ హనుమాను గురు దేవు చరణములు ఇహ పర సాధక శరణములు. శ్రీరామ సుగ్రీవుల మైత్రిని గొలిపి రాజపదవి సుగ్రీవుని నిలిపి జానకీపతి ముద్రిక దోడ్కొని జలధి లంఘించి లంక చేరుకొని సూక్ష్మరూపమున సీతను చూచి వికట రూపమున లంకను కాల్చి భీమరూపమున అసురుల సంపిన రామకార్యము సఫలము చేసిన శ్రీ హనుమాను గురు దేవు చరణములు ఇహ పర సాధక శరణములు. సీత జాడగని వచ్చిన నిన్నుగని శ్రీ రఘువీరుడు కౌగిట నిన్నుగొని సహస్రరీతుల నిన్ను కొనియాడగా కాగల కార్యము నీపై నిడగా వానరసేనతో వారధి దాటి లంకేశునితో తలపడి పోరి ఓరు ఓరున పోరు సాగిన అసురసేనల వరుసుగా కాల్చిన శ్రీ హనుమాను గురు దేవు చరణములు ఇహ పర సాధక శరణములు.
ప్రాణమూర్ఛతో రాముడు డలగ సంజీవి తెచ్చిన ప్రాణ ప్రదాత రామలక్ష్మణుల అస్త్రదాటికి అసుర వీరులు హస్తమించిరి. తిరుగులేని శ్రీరామ బాణము జరిపించెను రావణ సంహారము. ఎదురులేని ఆ లంకాపురమున ఏలికగా విభీషుని చేసిన శ్రీ హనుమాను గురు దేవు చరణములు ఇహ పర సాధక శరణములు. సీతారాముల నగవుల రనిరి ముల్లోకాల హారతులందిరి అంతులేని ఆనందాశవుల అయోధ్యపురి పొంగి పొరలే. సీతారాముల సుందర మందిరము శ్రీకాంతు పదము నీ హృదయము. శ్రీరామచరిత కర్ణామృతగాన శ్రీరామనామ రసామృతపాన శ్రీ హనుమాను గురు దేవు చరణములు ఇహ పర సాధక శరణములు. దుర్లభమగు ఏ కార్యమైన సుగమమేయగు నీ కృపజాలిన కలుగు సుఖములు నీ శరణన్న తొలుగు భయములు నీ రచనయున్న రామద్వారపు కాపరినైన నీ కట్టడి మీద బ్రహ్మాదుల తరమ భూత పిశాచ శాకిని డాకిని భయపడి పారు నీ నామ జపములో విని శ్రీ హనుమాను గురు దేవు చరణములు ఇహ పర సాధక శరణములు. ధ్వజా విరాజ వజ్ర శరీర భుజబల తేజ గదాధర ఈశ్వరాంశ సంభూత పవిత్ర కేసరి పుత్ర పావన గాత్ర సనకాదులు బ్రహ్మాది దేవతలు శారద నారద ఆదిశేషులు యమ కుబేర దిక్పాలురు కవులు పులకితులైరి నీ కీర్తిగానములు విని శ్రీ హనుమాను గురు దేవు చరణములు ఇహ పర సాధక శరణములు.
సోదర భరత సమానయని శ్రీరాముడు ఎన్నికగన హనుమ సాధుల పాలిట ఇంద్రుడవన్న అసురుల పాలిట కాలుడవన్న అష్టనవ నిధులకు దాతగా జానకీ మాత దీవించెనుగా. శ్రీరామనామ రసామృత పానము చేసిన మృత్యుంజయుడవై వెలసిన హనుమ శ్రీ హనుమాను గురు దేవు చరణములు ఇహ పర సాధక శరణములు. నీ నామ భజన శ్రీరామ రంజన జన్మ జన్మాంతర దుఃఖ భంజన ఎచట నుండిన శ్రీ రఘువరు దాసు చివరకు రాముని చేరుట తెలుసు. ఇతర చింతనలు మనసున మోతలు స్థిరముగా మారుతి సేవలు సుఖములు. ఎందెందు శ్రీరామ కీర్తన అందందు హనుమాన నర్తన శ్రద్ధగా దీనిని ఆలకింపుమా శుభమగు ఫలములు కలుగు సుమా. భక్తి మీరగా గానము చేయగా ముక్తి కలుగు గౌరీ సులు సాక్షిగా శ్రీ హనుమాను గురు దేవు చరణములు ఇహ పర సాధక శరణములు. శ్రీ తులసీదాసు హనుమాన చాలీసా తెలుగున సులువుగా నలుగురు పాడగా పలికిన నాలో దోషములున్న ఓ హనుమాన దయతో మన్నింపుమన్న. మంగళహారతి గైకొను శ్రీ హనుమంత సీతారామ లక్ష్మణ సమేత నా అంతరాత్మ నిలుమోహనంత నీవే అంత శ్రీ హనుమంత. జై ఇందిరారమణ గోవింద గోవింద, జానకి రమణ గోవింద గోవింద, ఆంజనేయ వరద గోవింద గోవింద, నమ పార్వతీపతి హర హర మహాదేవ శంభో శంకర.